హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను చేయబోయే రెసిపీ rava kesari. సడన్గా ఏదైనా స్వీట్ తినాలనిపించినప్పుడు, లేకపోతే దేవుడికి ప్రసాదం చేసే టైం లేనప్పుడు ఇలా ఒక పది నిమిషాల rava kesari చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది అండ్ చాలా సింపుల్గా అయిపోద్ది. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక కళాయి పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కరిగిపోయాక డ్రై ఫ్రూట్స్ వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఈ విధంగా వేగినాక వీటిని వేరొక గిన్నెలోకి పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు అదే కళాయిలో ఒక గ్లాస్ బొంబాయి రవ్వ వేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని రవ్వని వేయించుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని ఇందులోకి ఒక గ్లాస్ రవ్వ తీసుకున్నాం కాబట్టి మూడు గ్లాసుల వాటర్ పోసుకోవాలి. రెండు యాలకులు, కొద్దిగా ఫుడ్ కలర్ వేసుకొని వేరొక స్టవ్ పైన ఈ వాటర్ని వేడి చేసుకోవాలి. రవ్వ అనేది మాడకుండా కలుపుకుంటూ ఇలా ఒక రెండు నిమిషాలు ఈ విధంగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు పక్కన వేడవుతున్న వాటర్ని ఈ రవ్వలో పోసుకోవాలి. ఇప్పుడు అంతా ఉండలేని లేకుండా కలుపుకుంటూ ఉండాలి. ఒక రెండు నిమిషాల తర్వాత ఈ రవ్వ అనేది ఈ విధంగా దగ్గర పడిపోతుంది. ఇప్పుడు ఇందులోకి మనం ఒక గ్లాస్ రవ్వ తీసుకున్నాం కాబట్టి ఒకటిన్నర గ్లాస్ చక్కెర అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఈ విధంగా రవ్వ చక్కెర అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. చక్కెర అంతా కరిగిపోయి రవ్వ మిశ్రమం అనేది ఇలా లూజ్గా అవుతుంది. ఇలా ఒక నిమిషం కలుపుకున్నాక మళ్ళీ రవ్వ అంతా దగ్గర పడిపోతుంది. ఇప్పుడు ఇందులోకి మనం ఫ్రై చేసి పెట్టిన డ్రై ఫ్రూట్స్, ఒక స్పూన్ నెయ్యి వేసుకొని అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి కళాయిని పక్కకు దించేసుకోవాలి. అంతే అండి, rava kesari రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా కేవలం పది నిమిషాల్లో ఈ రవ్వ కేసరిని రెడీ చేసుకోవచ్చు అండ్ చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేయండి. Thanks for watching.